ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము పదహారు పదిహేడు అధ్యాయాలు. మొత్తం మొదటి స్కందంలోని పంతొమ్మిదవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ పంతొమ్మిదవ భాగంలో విష్ణు భగవానుడు మహాలక్ష్మితో సంభాషించటము, విష్ణు బ్రహ్మల యొక్క సంవాదము, మిథిలాపురానికి వెళ్ళి జనకునితో సందేహములను నివారించుకోమని శుకదేవునితో వ్యాసుడు చెప్పటము, శుకదేవుడందుకు సంసిద్ధుడగుటము, శ్రీ శుకదేవుడు మిథిలా నగరానికి వెళ్ళి నగర ద్వారపాలకులకు ఉపదేశమొసగటము, భవన ద్వారము దగ్గర అడ్డగించబడిన తరువాత ఆయన విలాస భవనానికి చేరటము, అన్ని పరిస్థితులలోనూ నిర్వికారుడై ఉండటము మనం తెలుసుకుంటాము. వ్యాసుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవంతుడగు విష్ణువు వటపత్రమునందు నిద్రిస్తున్నాడు. ఆ స్వామి మనస్సు పొంగుచున్న ఆశ్చర్యము అనే సముద్రమునందు మునకలు వేస్తున్నది. ఆ స్వామి ఈ స్థితిని చూసి భగవతి చిరునవ్వుతోటి చెప్పసాగింది. విష్ణు, నీవెందుకు ఆశ్చర్య విముగ్ధుడవవుతున్నావు? భగవతి మహాశక్తి ప్రభావమున నన్ను నీవు గుర్తించలేకుండా ఉన్నావు. ఇంతకు మునుపు కూడా సృష్టి ప్రళయాలు జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు కూడా నీవు అనేకసార్లు అవతరించావు. ఆ పరాశక్తి నిర్గుణ, నీవు సగుణ పరబ్రహ్మవు. అట్లాగే నేను కూడా సగుణశక్తిని, సత్వశక్తిగా నన్ను తెలుసుకో. ఇప్పుడే నీ నాభికమలము నుండి ప్రజాపతి అయిన బ్రహ్మ సృష్టి జరుగుతుంది. రజోగుణ సంపన్నుడై ఆయన సకల జగత్తును సృష్టిస్తాడు. తపస్సునందు నిమగ్నుడైన తరువాత ఆయనకు సర్వోత్కృష్ట శక్తి సులభమవుతుంది. అప్పుడు ఆయన త్రిలోకములను రచించటయందు సఫలుడవుతాడు. బ్రహ్మ రజోగుణమును ధరించి ఉంటాడు. అందువలన ఆయన సృష్టి కూడా రజోగుణ సంపన్నమవుతుంది. విలక్షణమైన బుద్ధిగల బ్రహ్మ పంచభూతములను నిర్మిస్తాడు. వాటి యందు ఇంద్రియములను, ఇంద్రియ శాసకులైన దేవతలను మనస్సుకు తగినట్లు స్థాపించి తన సృష్టిని అలంకరిస్తాడు. అందువలననే ఆయనకు కర్తయని ఉపాధి కలిగింది. భాగ్యశాలి, నీవు ఈ విశ్వమును రక్షించు కార్యాన్ని నిర్వహించు. క్రోధావేశము కలుగుట వలన నీ కనుబొమ్మల మధ్య నుండి రుద్రుడు అవతరిస్తాడు. ఆయనకు తామస శక్తి ప్రాప్తిస్తుంది. మహామతి, ఆ రుద్రుడే కల్పాంతమునందు ఈ సృష్టిని సంహరిస్తాడు. ఈ కార్యసాధన కోసమే నేను నీ చెంతకొచ్చాను. నీవు నన్ను సత్వగుణ సంపన్న శక్తిగా తెలుసుకో.
మధుసూదన, నేనిక్కడనే ఉంటాను, ఎల్లప్పుడూ నీ దగ్గరే ఉంటాను. నీ హృదయము నాకు నివాస స్థానము, నేనిచ్చటనే ఉంటాను. భగవంతుడగు విష్ణువు చెప్తున్నాడు, దేవి, కొంచెం సేపటి ముందు నేను అర్ధశ్లోకములను విన్నాను. ఆ అక్షరములు ఎంతో స్పష్టములు. ఆ పరమరహస్యమైన వాణి ఎవరి నోటి నుండి వెలువడింది? వరానన, దయతో దానిని చెప్పు. సుందరి, నేను ఎంతో ఆశ్చర్యానికి లోనై ఉన్నాను. నిర్ధనునకు ధనము స్మరణకు వచ్చినట్లుగా ఈ విషయము నాకు పదే పదే జ్ఞాపకం వస్తున్నది. వ్యాసుడు ఇంకా చెప్తున్నాడు, భగవంతుడగు విష్ణువు మాటలు విని లక్ష్మీదేవి ముఖము వికసితమైంది. ఆమె నవ్వుచూ ఎంతో ప్రేమతోటి చెప్పసాగింది. మహాలక్ష్మి చెప్తున్నది, విష్ణు, నేను చెప్పేది విను. నేను సగుణ రూపమైన చతుర్భుజ భగవతిని. ఇది నా పరిచయము. నీవు నిర్గుణ ఆద్యాశక్తిని ఎరుగవా? ఆ దేవి యందే ఆమె సగుణ రూపము కూడా దాగి ఉంటుంది. భాగ్యశాలి, ఆ నిర్గుణ భగవతియే ఈ అర్ధశ్లోకాన్ని వచించిందని తెలుసుకో. దీనిని పరమ పవిత్రమైన దేవీ భాగవత పురాణమని అర్థం చేసుకోవాలి. కళ్యాణప్రదమగు ఈ పురాణము వేదరహస్యములతో పరిపూర్ణమైంది. శత్రువులను ఉపశమింపజేసే దృఢవ్రతములను దాల్చిన విష్ణు ఈ గుప్తరహస్యాన్ని తెలియజేయటానికి ఆ మహాదేవి యొక్క విశేష కృపయే అని నేను తలుస్తున్నాను. మహావిద్య యొక్క నోటి నుండి వెలువడిన ఈ వాక్కు సంపూర్ణ శాస్త్రముల సారము. దీనికంటే ఎక్కువగా తెలుసుకునే వస్తువు త్రిలోకములందు ఏదీ లేదు. నిశ్చితముగానే ఆ దేవి భగవతి నీ ఎడల ఎంతో ప్రేమ కలిగి ఉన్నది కాబట్టే నీకు ఈ విషయము తెలియజేసింది. వ్యాసుడు ఇంకా చెప్తున్నాడు, భగవతి మహాలక్ష్మి వచనాలు విని తరువాత భగవంతుడగు విష్ణువు దానిని మహామంత్రంగా భావించి హృదయమునందు శాశ్వతముగా నిలుపుకున్నాడు. కొంత సమయం తరువాత ఆ స్వామి నాభికమలము నుండి బ్రహ్మ ప్రకటితుడయ్యాడు. ఆయన దైత్యులకు భయపడి విష్ణువును శరణుజొచ్చాడు. అప్పుడు శ్రీహరి ఘోర యుద్ధము చేసి మధుకైటభులు అను దైత్యులను సంహరించాడు. తరువాత స్పష్టమైన అక్షరములు గల ఆ అర్ధశ్లోకాన్ని జపించుటయందే నిమగ్నుడయ్యాడు. ఆ స్వామి జపించుటను చూసి బ్రహ్మకు అమితమైన ఆనందం కలిగింది. ఆయన భగవంతుడగు విష్ణువును అడిగాడు, జగదీశ్వర, మీరు సకల దేవతలకు ఆరాధ్యులు. కమలలోచన, అట్టి ఎడల మీరెవరి నామాన్ని జపిస్తున్నారు? మీకంటే ఎక్కువ ఆదరణను పొందటానికి అర్హుడైన దైవం ఎవరు? ఆయనను స్మరించి మీ హృదయం ఇంత ఆనందం పొందుతున్నది.
బ్రహ్మ అడిగిన మాటలకు విష్ణువిలా చెప్తున్నాడు. మహానుభావ, క్రియాకారణము మొదలగు లక్షణములతోటి సంపన్నమైన శక్తి నీలో నాలో విరాజమానమై ఉన్నది. దానిని కళ్యాణ స్వరూప భగవతి ఆద్యాశక్తిగా భావించాలి. ఆమెను ఆధారముగా చేసుకుని ఈ అగాధ జలమందు సకల జగత్తు స్థిరమై ఉన్నది. శాశ్వతముగా విరాజమానురాలై సాకార రూపమున తన లీలను ప్రకటిస్తున్నది. ఈ చరాచర సమస్త విశ్వోత్పత్తికి కారణభూతమైనది. సదా ప్రసన్నురాలై ఉండేది. భగవతి మహాశక్తి మానవులను ఉద్ధరించటానికి అవతరించింది. ఆ జనని పరమ విద్యాస్వరూపిణి సనాతనీదేవి యగుతుంది. విశ్వమును ఉద్ధరించటానికే ఆమె ప్రకటితురాలయ్యింది. శాసకులను కూడా శాసిస్తుంది. ఆ భగవతి యొక్క ప్రేరణతో ప్రాణి ఈ జగజ్జాలమునందు బంధింపబడి ఉన్నాడు. శుద్ధ స్వరూపుడవగు బ్రాహ్మణోత్తమ, ఆ భగవతి యొక్క చిత్శక్తి నుండే నేను, నీవు, సమస్త ప్రాణులు ఉత్పన్నమైనామని తెలుసుకో. ఇందులో ఎట్టి సందేహము లేదు. ఆ దేవి చెప్పిన అర్ధశ్లోకమే ద్వాపర యుగారంభమున విశదముగా వ్యాఖ్యానింపబడి దేవీ భాగవతమును పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. వ్యాసుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవంతుడగు విష్ణువు నాభీకమలమున బ్రహ్మ విరాజమానుడై ఉన్నాడు. అక్కడనే ఆయన ఈ అర్ధశ్లోకాన్ని స్మరించాడు. తరువాత అమిత బుద్ధిశాలియు తన పుత్రుడగు నారదునకు దీనిని బోధించాడు. నారదుడు దీనిని నాతో చదివించాడు. నేను పన్నెండు స్కందములతో విశదముగా దీనిని వ్యాఖ్యానించాను. భాగ్యశాలి, వేద సమానమగు ఈ పురాణమును నీవు అధ్యయనము చెయ్యి. సర్గ ఉపసర్గ మొదలైన పంచలక్షణములతో పరిపూర్ణమైన ఈ పురాణము భగవతి జగదంబిక యొక్క ఉత్తమ కథలతో సుశోభితమై ఉన్నది. అందలి భాగములన్నీ కూడా తత్వజ్ఞాన రసములతోటి నిండి ఉంటాయి. సకల పురాణములందు అది శ్రేష్టమని భావించబడుతుంది. పవిత్రత యందు ధర్మశాస్త్రముతో పోల్చబడుతుంది. దాని యందు వేద సిద్ధాంతములు నిండి ఉన్నాయి. వృత్తాసుర వధ ఇతర అనేక కథలు కూడా అందులో వర్ణించబడ్డాయి. సంసార రూప సముద్రము నుండి ఉద్ధరించు ఆ పురాణము బ్రహ్మ విద్యకు నిలయము. భాగ్యశాలి, నీవు యోగ్యుడవు, ప్రతిష్ఠితుడవైన పురుషుడవు. నీకు సాటిలేని బుద్ధి ప్రాప్తించింది. అందువలన ఈ పరమ పావనమగు దేవీ భాగవత నామక పురాణమును అధ్యయనము చేయుటకి ఉద్యమించు. ఇందు పద్దెనిమిది వేల శ్లోకాలున్నాయి. అజ్ఞానమును దూరము చేసే ఈ దివ్య పురాణ ప్రభావమున జ్ఞానరూపమైన సూర్యుడు ఎంతో తప్పించసాగుతాడు. ప్రశంసనీయము కళ్యాణప్రదమగు ఈ పురాణము శ్రోతలకును వక్తలకును సుఖాన్ని కలిగిస్తుంది, శాంతిని ప్రసాదిస్తుంది, దీర్ఘజీవులను చేసి పుత్ర పౌత్రులతో సంపన్నం చేస్తుంది. ఈ ధర్మాత్ముడగు సూతుడు నాకు శిష్యుడు. మంగళప్రదమగు పవిత్ర పురాణము నీతోటే ఇతడు కూడా అధ్యయనం చేస్తాడు. ఇంకా సూతుడు చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.